ప్రపంచపు తొలి వాస్తు శిల్పిగా, సృష్టికర్తగా శ్రీ విరాట్ విశ్వకర్మ గుర్తింపు పొందిన గొప్ప వ్యక్తి అని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గానాల గంగాధర్ అన్నారు. ప్రత్తిపాడులో విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గానాల గంగాధర్ అన్నారు. ప్రత్తిపాడులో విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గానాల గంగాధర్ ఆధ్వర్యంలో ప్రపంచ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు సింగిలిదేవి సత్యరాజు, ధర్నాలకోట శ్రీను హాజరయ్యారు. గ్రామ పురవీధుల్లో విశ్వకర్మ చిత్రపటాన్ని ఊరేగించారు. ఈ సందర్భంగా గానాల గంగాధర్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా దైవిక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. హిందూ సనాతన ధర్మం ప్రకారం దివ్య వడ్రంగిగా విరాట్ విశ్వకర్మ మొట్టమొదటి వ్యక్తిగా గుర్తింపు పొందినట్లు ఆయన కొనియాడారు. ప్రపంచపు తొలి వాస్తుశిల్పిగా, సృష్టికర్తగా శ్రీ విరాట్ విశ్వకర్మ పేరుగాంచారని తెలిపారు. విశ్వ బ్రాహ్మణ అని పిలువబడే విశ్వకర్మ సంఘం భారతదేశంలోని గొప్ప సామాజిక సామూహికంగా ఉన్నారన్నారు. ఇందులోని ఉపసమూహాలైన కమ్మరి, వడ్రంగి, కమ్మర్లు, శిల్పులు, స్వర్ణకారులు విశ్వకర్మకు వారసులుగా పిలువబడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో వారసాల చిట్టిబాబు, ధర్నాలకోట వీరబాబు, ధర్నాలకోట కన్నాభక్తుడు, ఏ రమణ, కిష్టవరపు శివ, ధవరసింగ్ అబ్బులు, దోమాడ రమణ, గుండుమల చిట్టి, ధర్నాలకోట గోపయ్య తదితరులు పాల్గొన్నారు.
పూజ, స్వామివారి జెండావిష్కరణ, స్వామివారి వీధిలో ఊరేగింపు, దాని అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలు చేశారు. ఆ తర్వాత ముఖ్య అతిథులుగా మరి ధర్నాలకోట శ్రీను గారు, కాకినాడ విశ్వబ్రాహ్మణ సంఘ కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ కమిటీస్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీను గారు జెండా ఆవిష్కరణ చేశారు. అలాగే మా కమిటీ సభ్యులు వైస్ ప్రెసిడెంట్గా ధనకోట వీరబాబు, సెక్రటరీగా శివకృష్ణ, జాయింట్ సెక్రటరీగా ఏ రమణ గారు, కోశాధికారిగా మరి కన్నభద్ర గారు, అలాగే ఈ యొక్క పెద్ద ఎత్తున పెద్ద పెద్దలందరూ మా కమిటీ సభ్యులందరూ కూడా మరి సక్రమంగా ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేశారు. అలాగే విశ్వకర్మ అంటే మనకి ప్రతి భవన నిర్మాణం ఎలా చేయాలన్నది, శిల్పి ఒక శిల్పం ఎలా చెక్కాలన్నది, అలాగే ఒక నాగలి రైతుకు నాగలి ఎలా చేయాలన్నదని పంచవృత్తులు అందులో మనతో అందరూ ఉన్నాయి. విశ్వకర్మ జయంతిని మరి దేశవ్యాప్తంగా మనకి ఒక పండగగా ప్రకటించాల్సిందిగా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. దాని ద్వారా మనందరం కూడా విశ్వకర్మ భగవాన్ని కీర్తించాలని కోరుకుంటున్నాం. జై.